ఈరోజు హనుమాన్ జన్మదిన సందర్భంగా మొదట ఆకాశగంగ తీర్థంలో హనుమంతుని యొక్క అమ్మ అయినటువంటి అంజనీదేవి తపస్సు ఫలితంగా హనుమంతుని జన్మ ఆకాశగంగలో తిరుమలలో ఉద్భవించింది అని అందరికీ తెలిసిన విషయమే. అక్కడ బాలాంజనేయ స్వామి వారికి, అంజనీదేవికి ఈరోజు పొద్దునే ఎనిమిది గంటలకు అభిషేకం చేయడం జరిగింది. అభిషేకానంతరం ఇప్పుడు అర్చన కూడా జరుగుతుంది. తర్వాత Japali తీర్థంలో త్రేతాయుగంలో Japali మహర్షి అయోధ్య నుంచి తపస్సు చేసుకోవడానికి Tirumala కొండకు వచ్చి తపస్సు చేస్తూ ఈ Japali తీర్థంలో హనుమంతుల వారు ప్రత్యక్షమై, ఆ హనుమంతుల వారి ప్రత్యక్షమైన సందర్భంగా హనుమంతుల వారి ప్రత్యక్షాన్ని పునస్కరించుకొని Japali మహర్షి ఇక్కడ హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. త్రేతాయుగం నుంచి Japali క్షేత్రంలో హనుమంతుడు విశేష పూజలు అందుకుంటున్నాడు. సినిమా Tirumala క్షేత్రాన్ని ఆయన గురువు అయినటువంటి వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఇక్కడ అలరిస్తూ ఉన్నాడు. భక్తులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను అందిస్తూ ఉన్నాడు. దీని తర్వాత బేడి ఆంజనేయ స్వామి దగ్గర Tirumala అర్చకులు ఈరోజు అభిషేకం చేస్తారు. రెండవ ఘా ఒకటవ ఘాట్ రోడ్లో, అంటే డౌన్ ఘాట్ రోడ్లో సెవెంత్ మైల్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయడం జరుగుతుంది.